హలో అందరికీ నమస్కారం. ఈరోజు నా జర్నీ స్టార్ట్ అవుతుంది bangkok నుంచి మన ఇండియాకి వయా హైదరాబాద్. చాలా ఎమోషన్స్తో ఫుల్ జర్నీ ఉంటుందన్నమాట. Traffic, drama, flight tensions and లాస్ట్లో మా అమ్మని కలవడం, మధ్యలో మా వాణ్ణి మిస్ అవ్వడం, ఇలా అన్నీ ఉంటాయి. So let's begin this beautiful journey together. ప్రయాణం చేస్తున్నామంటే ఒక చిన్న పూజ అయితే తప్పకుండా చేయాలి కదా. యాక్చువల్లీ ప్రయాణం అంటేనే కాదనుకోండి, నేను ప్రతిరోజు రెండుసార్లు పూజ చేస్తాను. ఒకవేళ నేను లేకపోతే మా వారు చేస్తారనమాట. ఇంట్లో నిత్యం దీపారాధన ఉంటుంది. స్వామి బాగా జర్నీ జరగాలి, సేఫ్గా రీచ్ అయిపోవాలి, నేను ఇండియాకి వెళ్ళాక మా మమ్మీ మా డాడీతో ఫుల్గా ఎంజాయ్ చేయాలి. జర్నీ అంటేనే ప్యాకింగ్, ఆ సూట్ కేసులు ఓపెన్ చేయడం, క్లోజ్ చేయడం, రిపీట్ మోడ్లో ఉంటూనే ఉంటుంది కదా. అదే జరిగింది నాకు కూడా. యాక్చువల్లీ లగేజ్ వెయిట్ తగ్గించడానికి హాఫ్ వార్డ్రోబ్ అయితే వదిలేసాను అనమాట. ఈ షూ కావాలంటే ఆ జాకెట్ వద్దు, ఈ స్నాక్స్ క్యారీ చేయాలంటే ఆ డాక్యుమెంట్స్, బాబా చాలా అంటే చాలా హెక్టిక్ అయిపోయింది. మధ్యలో మా వారు కూడా అన్నీ క్రాస్ చెక్ చేసుకున్నావా లేదా అనేది ఒకసారి మనీ చెక్ చేస్తున్నారు. యాక్చువల్లీ డాక్యుమెంట్స్ అవన్నీ తనే పెట్టినా కూడా ఒకసారి మధ్యలో నేను ఏమైనా ఓపెన్ చేసి చెక్ చేసి ఉంటే వెళ్ళే ముందు ఒకసారి అన్నీ క్రాస్ చెక్ చేసుకుని అన్నీ బాగున్నాయి లేదని చేస్తున్నారనమాట. అండ్ మీరు కూడా నాలాగే ఇలాగ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటారా? అండ్ చాలాసార్లు అయితే పాస్పోర్ట్ మర్చిపోయి కూడా airport కి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. బట్ ఇక్కడ మేము ఫోర్ అవర్స్ ముందే వెళ్ళిపోతాం కాబట్టి బ్యాక్కి వెళ్ళి తీసుకొచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఫైనల్గా ఇప్పుడైతే రెడీ అయిపోయాము. మేము ఇప్పుడు airport కి వెళ్ళిపోతున్నాం అనమాట. సో bangkok లో ట్రాఫిక్ కొంచెం ఎక్కువే ఉంటుంది అండ్ ఎర్లీ మార్నింగ్ జర్నీ కాబట్టి ఫింగర్స్ క్రాస్డ్ కొంచెం ట్రాఫిక్ తక్కువే ఉంటుంది. కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వెహికల్స్ ఎక్కువ యూస్ చేస్తారు కాబట్టి ట్రాఫిక్ మీద కొంచెం డౌట్ ఉందన్నమాట. మా వారైతే లగేజ్ అంతా బయటికి తీసుకొచ్చేసారు. సో ఇంకా డోర్స్ క్లోజ్ చేసి కర్టన్స్ క్లోజ్ చేసుకుని ఇంకా కార్ స్టార్ట్ చేసి ఇంకా రై అంటూ airport కి వెళ్ళిపోవడమే అనమాట.
సో ఇప్పుడైతే మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయి travel లో. అంటే ఫస్ట్ ఇనీషియల్గా అయితే చాలా ఎగ్జైట్ అయ్యాను. సో ఇండియాకి వెళ్తున్నాను, చాలా చేసుకోవచ్చు ఇది అది అని. బట్ ఇన్ the recent టైమ్స్లో నేను you know చాలా జరుగుతున్నాయి టూ జీరో టూ ఫైవ్లో, లైక్ ఫ్లైట్ క్రాష్ అవ్వడం కానీ ట్రైన్స్ కానీ. సో కొంచెం టెన్షన్గా ఉంది నాకు. నైట్ కూడా సరిగ్గా ప్రాపర్గా నిద్ర కూడా పడట్లేదు. చూసారా కళ్ళు ఎట్లా అయిపోయాయో. సో కొంచెం టెన్షన్గా ఉందన్నమాట.
సో చూద్దాము ఈసారి travel ఎలా ఉంటుంది ఏంటి అనేది. ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ వ్లాగ్ నేను కవర్ చేయాలని అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఇప్పుడు మేము airport కి స్టార్ట్ అయిపోయాం, లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాము.
ఆఫీస్లో చాలా బిజీ షెడ్యూల్స్ ఉన్నప్పటికీ ఆయన టైం తీసుకుని పర్సనల్లీ నన్ను airport కి డ్రాప్ చేయడానికి వచ్చేసారు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీటింగ్స్ ఉన్నాయి అనుకున్నా, కానీ ఆయన ప్రయారిటీలో ఫస్ట్ నేనున్నానని తెలిసేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. రోడ్లో జర్నీ చేస్తున్నా కదా, ఇలా చిన్న చిన్న మాటలు, సైలెంట్ మూమెంట్స్లో కేర్ చూపించడం అన్నీ కలిసి ఒక స్పెషల్ ఫీలింగ్స్ వచ్చాయి నాకు. లైఫ్లో కొన్ని మూమెంట్స్ మెమరబుల్గా ఉంటాయి. ఈ మూమెంట్స్ ఆ కేటగిరీలో పడిందనమాట. బిజీలో అయిన టైం చూసుకుని నా కోసం నా travel జర్నీలో నన్ను డ్రాప్ చేయడానికి వచ్చారు. అది నా హార్ట్కి బాగా టచ్ చేసింది. ఇలాంటి కేర్, ఇలాంటి లవ్ ఎవ్రీ డే రొటీన్స్లో మనకి చూడకపోయినా ఇలాంటి సందర్భాల్లో మనకి బాగా తెలుస్తాయి అన్నమాట.
దోసల పిండి, ఇడ్లీ పిండి చేస్తాను. అది ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే ఫస్ట్ రోలో ఉంటుంది, ఓకేనా?
ఓకే.
ఉప్మా పౌడర్ ఏమో ఇన్స్టెంట్గా చేశాను, హాట్ వాటర్ వేసుకుని కలిపేసుకుంటే సరిపోతుంది, ఓకేనా?
అలానే.
తర్వాత పెసరట్లు కూడా పిండి రెడీ చేసి పెట్టేశాను.
సరే.
ఆవకాయ పచ్చడి కొంచెం ఉంది కదా, అవి నంచుకుని తినేసే, ఎందుకంటే చట్నీ చేసుకోవడానికి అవ్వదు కదా నీకు.
హ్మ్. సరే.
చికెన్ కర్రీ రసము చేశాను, అది కొంచెం టూ డేస్కి వస్తుంది, అది తినేసే, సరేనా?
ఓకే. ఓకే. కంగారు పడొద్దు నాన్న.
నేనేం కంగారు పడట్లేదు, నీకు చెప్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి నీ వీటికి ఒక వన్ వీక్ కూడా సరిపోయేది పెట్టాను. ఆ తర్వాత వన్ వీక్ తర్వాత నీకు రొటీన్ నార్మల్గా అలవాటు అవుతుంది కదా, ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్లో కొంచెం చేంజెస్ చేసుకో.
ఓకే.
ట్రాఫిక్ని దాటి airport కి రీచ్ అయ్యాం. టైం టైట్గా ఉంది. లగేజ్ చెక్ ఇన్, ఇమిగ్రేషన్ అన్నీ స్మూత్గా అవుతాయి లేదా అని చిన్న టెన్షన్ ఉందన్నమాట. అండ్ మధ్యలో కొంచెం కాఫీ తీసుకుందామని అనుకున్నా కానీ అసలు టైం సరిపోలేదు. అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా మార్నింగ్ చేయలేదు. సో అసలే లో బీపీ మనిషిని కదా, సో ఎట్లా ఉంటుందా ఏంటి అనేది కొంచెం టెన్షన్ పడుతున్నారు మా వారు. మధ్యలో ఏదైనా తిను అవి ఇవన్నీ చెప్తున్నారనమాట. కానీ మనకి టెన్షన్ అనేది ఉంటుంది కదా, సో అసలు ఏం తినబుద్ధి కావట్లేదు. హ్యాపీగా నేను ఇండియా రీచ్ అయ్యేంత వరకు కొంచెం టెన్షన్ ఉంటుంది నాకు. సో bangkok airport కి అయితే వచ్చేసాను. సో లోపలికి వెళ్ళిపోదాం పదండి. అయ్యా, నేను కోట్ మర్చిపోయాను కార్లోనే. చెప్తున్నా కదా, ఈ టెన్షన్స్ వల్ల చాలా మర్చిపోతున్నా. సో మళ్ళీ మా వారు నా కోసం కార్ వరకు వెళ్ళి కోట్ తీసుకుని వచ్చారనమాట. So sweet of him. అందుకే తను నాకు చాలా ఇష్టం, ఎప్పుడు కోప్పడరు నా మీద.
అండ్ ఫైనల్లీ అండ్ స్మూత్గా ఇమిగ్రేషన్ కూడా అయిపోయింది. యాక్చువల్లీ తమ్ము పడలేదు, మళ్ళీ వేరే ప్లేస్కి తీసుకువెళ్ళి అక్కడ మళ్ళీ తంబు వేయించారనమాట. సో ఇమిగ్రేషన్ కూడా చక్కగా అయిపోయింది, చెక్ ఇన్ కూడా బాగా అయిపోయింది. కాబట్టి ఇప్పుడు గేట్ నెంబర్ నాకు ఎఫ్ సిక్స్ ఇచ్చారు. సో మనం అక్కడికి వెళ్ళొద్దాము. అండ్ bangkok airport ఎలా ఉందో చిన్నగా చూపిస్తాను. యాక్చువల్లీ చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి ఇదంతా ఫుడ్ కౌంటర్స్ అనమాట. సో మనకి ఎఫ్ సిక్స్ అది చూసారా, క్లీనర్ అనమాట, రోబో క్లీనర్ చక్కగా క్లీన్ చేసుకుంటే వెళ్ళిపోతుంది. మధ్యలో తిందాం అనుకున్నా కానీ ఆకలి ఏమి వేయలేదు, చాలా టెన్షన్గా ఉంది. బోర్డింగ్ అయ్యేంత వరకు అలానే ఉంటుందనుకోండి. సో చూద్దాము. బోర్డింగ్ అయ్యేటప్పుడు కొంచెం వీడియో తీద్దాం అనుకున్నా కానీ రెండు చేతుల్లో రెండు లగేజ్లు ఉన్నాయి, మధ్యలో కోట్ కూడా ఉంది కాబట్టి తీయలేదు. అండ్ ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్కి రీచ్ అయిపోయాను. దిగిన తర్వాత ఇమిగ్రేషన్ చెక్ ఇన్ అవన్నీ అయిన తర్వాత గేట్ నెంబర్ దగ్గర కూర్చునేసరికి గుమగుమలాడుతూ మన హైదరాబాదీ బిర్యానీ స్మెల్ వచ్చింది చూడండి. అస్సలు ఆగలేదు, వెంటనే ఆర్డర్ పెట్టేసుకున్నా. చూసారు కదా ఎంత వేడిగా ఉందో, సూపర్గా అనిపించింది. అండ్ ఇంకా ఆగలేకపోయా. అండ్ బ్యాంకాక్లో మనకి మన ఇండియన్ ఫ్లేవర్స్ దొరకడం అంటే అండ్ ఆ టేస్ట్ ఉండాలి అంటే కొంచెం కష్టమే కదా. అండ్ ఒక్క ముద్ద లోపల పెట్టుకునేసరికి వాహ్, స్వర్గంలో ఉన్నట్టు అనిపించింది, అంత టేస్టీగా ఉంది. అండ్ మార్నింగ్ నుంచి నేను ఏం తినలేదు కాబట్టి ఇప్పుడు ఫుల్ బిర్యానీ నేనే లాగించేద్దాం అనుకుంటున్నా. టేస్ట్ అయితే అసలు సూపర్, అసలు మాటలే లేవు, చక్కగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. అండ్ అంత బాగా అయిపోయింది కాబట్టి ఇంకా టెన్షన్స్ ఏం లేవు. నెక్స్ట్ ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తూ ప్రశాంతంగా తినేస్తాను అనమాట.
హలో గైస్, ఇప్పుడు బొజ్జు నిండుగా ఫుల్గా తినేసా కదా. యాక్చువల్లీ హెవీ అయిపోయింది నాకు, వదలాలంటే కొంచెం కష్టం అనిపించింది. యాక్చువల్లీ ఫుడ్ నేను ఎప్పుడూ వదలను, సో అందుకే అది ఖతం చేస్తాను అనమాట. ఇప్పుడు దాన్ని అరిగించుకోవడానికని వాకింగ్ రైట్ నా, చాలా టైం ఉంది కాబట్టి సో నడిచి నడిచి అరిగించేసుకుంటే బాగుంటుంది. సో చాలా టైం ఉంది, అట్లా చూస్తాను ఏమైనా షాప్స్లో ఏమైనా బాగుంది, ఏమైనా నచ్చిందంటే తీసుకుంటా, ఒకవేళ నచ్చలేదు అనుకోండి మళ్ళీ వెళ్ళి కూర్చుంటా. ఇంకా ఏ గేట్ నెంబర్ అనేది అనౌన్స్ చేయలేదు మాకు.
నెక్స్ట్ ఫ్లైట్ కోసం చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నా, అది డిలే అవుతూనే ఉంది. బోర్డింగ్ టైం అసలు టైం మారుస్తూనే ఉన్నారనమాట. అండ్ చాలా ఫ్రస్ట్రేటింగ్గా ఉంది. అండ్ నా పేషెన్స్ లెవెల్స్ని చాలా టెస్ట్ చేస్తున్నారు. నా ఫోన్లో ఛార్జ్ కూడా లేదు అండ్ వీడియో తీయడానికి కూడా ఆప్షన్ లేదు. అండ్ ఫైనల్గా బోర్డింగ్ అయితే అయిపోయింది. చాలా టైర్డ్గా ఉంది. ఎప్పుడో మార్నింగ్ ఎక్కితే మళ్ళీ ఈవినింగ్ సిక్స్ థర్టీకి బోర్డింగ్ స్టార్ట్ అయిందనమాట. అండ్ కానీ ఒక చిన్న డ్రీమ్ ఉంటుంది కదా, మా అమ్మని చూద్దామని, ఆ ఒక్క చిన్న హ్యాపీనెస్ ఉంది నా బ్రెయిన్లో అయితే ప్రెసెంట్. ఇప్పుడు మా అమ్మ ఆల్రెడీ త్రీ అవర్స్ airport లో వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉంది. అండ్ తన ఎక్స్ప్రెషన్స్ అవన్నీ నేను క్యాప్చర్ చేయాలని చాలా ట్రై చేస్తున్నా, అవుతుందో లేవదో తెలీదు, చూద్దాము. అండ్ ఫైనల్గా అయితే వచ్చేసాను.
airport కి. అండ్ మా మమ్మీ వాళ్ళైతే బయట వెయిట్ చేస్తున్నారు కదా, సో మా మమ్మీ ఎలా ఉంటుందో కూడా ఒకసారి లుక్ వేసేయండి. చిన్న పిల్ల గెంతులు వేస్తుంది మా ముగ్గురు పిల్లల్ని చూసి. మమ్మల్ని అసలు మేము తన దగ్గర ఉండి ఒక వన్ మంత్ మేము ఊరు వెళ్ళినా కూడా మమ్మల్ని చాలా మిస్ అయిపోతుంది అనమాట. సో అంత కనెక్టింగ్, అంటే కూతురుతో ఎక్కువ కనెక్ట్ ఉంటారు కదా పేరెంట్స్ అన్నాక. సో చూసారా, ఆ ఎల్లో కలర్ శారీయే మా మమ్మీ. She's so happy.
హ్మ్.
చాలా రోజులు అయింది కదా, వన్ ఇయర్ అయిపోయిందే.
వన్ ఇయరా?
వన్ ఇయర్ అయింది.
కరెక్ట్‌గా వన్ ఇయరేరా? ఓ నిజమే. వన్ ఇయర్ అయిపోయింది.
అమ్మా ఒక ఎంత అంటే ఎంత లాంగ్ జర్నీ అంటే, నేను నా మార్నింగ్ అంటే మార్నింగ్ బయలుదేరి ఇప్పుడు దిగాను.
హ్మ్. మార్నింగ్ బయలుదేరావు ఇప్పుడు దిగావు. అవును.
ఇంత టయర్డ్గా ఉన్నాను తెలుసా.
మళ్ళీ ముందర చూడు. హ్మ్. అని హ్మ్.
ఎందుకురా అన్నయ్య
నేను ఇంట్లో ఒంటరిగా ఉన్నానన్న ఫీల్ ఉంది. డ్యాడీ ఉన్నా సరే నేను ఒంటరిగా ఉన్నానన్న ఫీల్‌లోనే ఉంటానురా. మీ ముగ్గురు ఉన్నప్పుడే నాకు ఆనందంగా ఉంటది. అందుకని.
సరిపోయింది. దుందు దుందు
హ్మ్. హ్మ్.
travel కొడుతున్నావు కదరా.
travel కొడుతున్నా సరే అదేంటో మొన్ననే వచ్చానా యూఎస్ నుంచి. అయినా సరే మళ్ళీ వెంటనే ఈ పెద్ద రోజులకే.
పైగా లా లాస్ట్ ఇయర్ వచ్చాను. లాస్ట్ ఇయర్ కూడా త్రీ మంత్స్ ఉన్నాము. మళ్ళీ నువ్వు యూఎస్ వెళ్ళిపోయి వెంటనే ఇంకా మళ్ళీ వెంటనే ఇప్పుడు వచ్చాం.
హ్మ్. అవును. అవును.
అయిపోయింది. ఇప్పుడు లోపలికి ఎంటర్ అవ్వచ్చా? ఇంకానా? ఇంకేముంది? అమ్మ ఏమో నీకు కొత్త పెళ్లి కూతురు కాదురా బాబు. ఇప్పుడు
హ్మ్.
Thank you.
తినేసేయమ్మా.
ఓయ్ బిర్యానీ చేసావా?
హ్మ్.
నేను అక్కడ ఫుల్ బిర్యానీ నేను తినొచ్చాను రా మధ్యాహ్నం అంతా. అది అరిగించుకోవడానికి ఫుల్ వాకింగ్ కూడా చేశాను.
పర్వాలేదు. అరిగిపోతది.
ఏమరిగిపోతే ఇప్పుడు నైట్ అయిపోయింది, నిద్ర వస్తుంది నాకు, ఇంకొద్దు.
ఏం ఆహా! మార్నింగ్ అనగా వచ్చావు కదా!
నీ బాధ వెళ్తే వద్దలే.
లేదు లేదు. లేదు. మార్నింగ్ అనగా ఎక్కావు కదా! కొంచెమే. నీకు కొంచెమే పెట్టాను.
ఎలా ఉంది?
బాగుందిరా.
ఉమ్, కదా.
ఇది అసలు థాయిలాండ్లో చాలా మిస్ అయ్యాను బాదం మిల్క్. అక్కడ దొరకదు, చెరుకు రసం దొరుకుతుంది కానీ బాదం మిల్క్ దొరకదు.
ఆహా. ఓన్లీ వ్యాక్సిన్ దగ్గరకైతే ఆ బాదం మిల్క్ దొరకట్లేదు కదా. ఉమ్.
ఈ జర్నీలో చాలా టైర్డ్నెస్ ఉంది, కానీ హార్ట్ ఫుల్గా లవ్ అయితే ఉంది. ఇంటికి రాగానే ఈ గోరుముద్దలు, అబ్బబ్బబ్బా, అమ్మ చేసిన బిర్యానీ చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మన నెక్స్ట్ వీడియోలో నేను వైజాగ్లో చేసిన మెమోరీస్ కానీ, ఏ ఫుడ్స్ తిన్నానో ఇలాంటివి చాలా వ్లాగ్స్ అని కవర్ చేస్తా. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. అండ్ మీ travel మెమొరీస్ అన్నీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Until then keep smiling and keep flying. Take care. Bye bye.
చెప్పేసాయి.
Bye.